Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే తినే కొలది తినాలనిపించే chicken curry చేసి చూపిస్తున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ముందుగా అర కేజీ చికెన్ తీసుకుని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కర్రీకి కావాల్సిన ఆయిల్, 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కారం, పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలండి. అందులోనే మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. అందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ మేము తీసుకున్న చికెన్కి 150 ml water అయితే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అన్నది మెత్తగా ఉడుకుతుంది. మనం చికెన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. 1 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలక్కాయలు, 6 to 7 లవంగాలు. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే గసగసాలు, జీడిపప్పును కూడా వేసుకుని నిదానంగా వేయించుకోవాలండి.
ఇవన్నీ వేగిపోయినాయండి. అందులోనే కొద్దిగా కొబ్బరి కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకుని ఈ మసాలా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. చికెన్ అయితే ఉడికిపోయిందండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. మనకి వాటర్ అన్నది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చికెన్ అన్నది పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ చికెన్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్న మసాలా కూడా ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత మన కర్రీకి కావాల్సిన ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని చిట్పట్ మనేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తాలింపులో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి 2-3 మినిట్స్ టైం పడుతుంది. చికెన్ అయితే ఉడికిపోయిందండి. అందులోనే మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాను కూడా వేసుకోవాలండి. ఈ మసాలా చికెన్ పట్టేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలండి. ఇది ఉడకడానికి 2-3 మినిట్స్ టైం పడుతుంది. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీ ఎందులో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ కర్రీని ఇలానే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thank you for watching.